Welcome to Politikos Media. Russia, China, Japan వీటిని మనం అగ్ర దేశాలుగా పిలుస్తూ ఉంటాం. సో ఇటువంటి అగ్ర దేశాల్లో భూకంపం కారణంగా తీవ్ర నష్టం అయితే ఆ దేశాలకు చేకూరింది. సో ఎంతో టెక్నాలజీ పరంగా అభివృద్ధి పథంలో ముందున్న ఈ దేశాలు ఈ భూకంపాన్ని ఎందుకు ముందుగా గుర్తించలేకపోయి, సో ఇలాంటి విషయాలపై మనతో మాట్లాడేందుకు వాతావరణ శాఖ విశ్రాంత డ్యూటీ ఆఫీసర్ కృష్ణ భగవాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ జనరల్గా మనం అగ్రదేశాలుగా చెప్పుకుంటూ ఉంటాం, రష్యా కానివ్వండి, చైనా కానివ్వండి, జపాన్ కానివ్వండి. అక్కడ దాదాపు 8.7 రిక్టర్ స్కేల్గా భూకంపం నమోదైంది. సో అక్కడ భూకంపం కారణానికి జనరల్గా కారణాలు ఏముంటాయి సార్?
మీరు చెప్పేటటువంటి 3 రాజ్యాలు అగ్రరాజ్యాలే. ఇంకోటేంటంటే దగ్గరగా ఉన్నటువంటి అమెరికా కూడా ఎఫెక్ట్ అయినట్టు చెబుతున్నారు. ఇయన్నీ కూడా జాగ్రఫికల్‌గా తీసుకున్నప్పుడు దగ్గరగానే కనిపిస్తుంటాయి మనకి. కాతే ఎంతో చాలా దూరంలో ఉంటాయి. అందులో డౌట్ లేదు. కానీ జాగ్రఫికల్‌గా తీసుకున్నప్పుడు అంటే ఎర్త్‌క్వేక్స్‌కి సంబంధించి తీసుకున్నప్పుడు దగ్గరగా ఉన్నట్టే. ఎంచేతంటే ఆ కోస్టల్ ఏరియా అంతా కూడా ఈ 3, 4 సంబంధించిన ఏరియాలో ఈ భూకంపం రావటం జరిగింది. భూకంపం మేజరు భూకంపం ఇది నిన్న మొన్న వచ్చినటువంటి Earthquake చిన్నదేం కాదు. అందరినీ గడగడలాడించింది. ప్రపంచాన్ని భయపెట్టే భయానక పరిస్థితులు ఇందులో ఉన్నాయి. అందులో డౌట్ లేదు. ముఖ్యంగా ఏమిటంటే ఇంత మేజర్ 3 కంట్రీలకి వణికించింది అనంటే, మరిది ఎంత స్పీడ్‌తో వచ్చిందో మీరు ఊహించొచ్చు. నాకు తెలిసినంత వరకు రిచర్ స్కేల్ అంటాం దాన్ని. ఎర్త్‌క్వేక్‌ని మనం రిచర్ స్కేల్‌తో మెజర్ చేస్తాం. అది 8.7 వరకు వచ్చింది. అది చిన్నది కాదు. నార్మల్‌గా అయితే ఏదో 4, 5, 6 అని అనుకుంటాం. అది అంటే యావరేజు. అలాంటప్పుడు డ్యామేజ్ యావరేజ్‌గానే జరుగుతుంది తప్ప మరీ మేజరు డ్యామేజ్‌లు ఏం జరగవు. ఎక్కువ మంది చనిపోవటాలు అవి ఉండవు. కానీ ఇది 8.7 అంటే చాలా మేజరు. ఇంకోటేంటంటే ఇది సీకి దగ్గరలోనూను సీ ఉన్న ఏరియాలో వచ్చింది కాబట్టి సునామీ కూడా వచ్చే అవకాశాలున్నాయని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ఇంకా భయపడే పరిస్థితులున్నాయి. కాతే ఇంకా లాసు అంటే ఎంతమంది చనిపోయారనేది ఇంకా మనకి సరైన ఇన్ఫర్మేషన్ ఇంకా ఇంతవరకు సరిగ్గా రాలేదు. అయితే ముఖ్యంగా మనకేంటంటే ఇప్పుడు అందరూ మీకు జనరల్‌గా చెప్పేదేంటంటే సైంటిస్టులు గాని, పెద్ద పెద్దోళ్ళంతా మీకు చెప్పేదేంటంటే Earthquake వచ్చిన వెంటనే అది ఎంత మ్యాగ్నిట్యూడ్‌తో వచ్చింది? ఎక్కడొచ్చింది? దాన్ని ఎపిసెంటర్ ఎక్కడ? ఆరిజిన్ ఎక్కడ? ఆరిజిన్ అంటే మన అదేంటిది ఎర్త్ లోపలన్నమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది ఆరిజిన్ అంటాం. ఎపి సెంటర్ అంటే ఎర్త్ పైన మనకి ఆ లోపల ఉన్న Earthquake దానికి మరి పైన ఎక్కడో మన భూభాగంలో ఉంటుంది కదా! ఆ పైన ఉన్నటువంటి ఆ స్పాట్‌ని మనం ఎపి సెంటర్ అంటాం. ఈ 2 గుర్తిస్తారు సైంటిస్టులు. వెంటనే గుర్తించి ఇది ఇక్కడొచ్చింది. ఎపి సెంటర్ అంటే ల్యాండ్ పైన ఇక్కడ ఈ ఏరియాలో వచ్చింది అని చెప్పడానికి ఎపి సెంటర్‌ని గుర్తిస్తారు. అలాగే ఎంత డెప్త్‌లో లోతుగా ఈ ఎర్త్‌క్వేక్స్ వచ్చినాయి అనేది కూడా వాళ్ళు గుర్తించి మనకి చెబుతారు, ఇన్ని కిలోమీటర్ల డెప్త్‌లో వచ్చింది అని. తర్వాత మనకి ఎపి సెంటర్ ఎప్పుడైతే చెప్పారో అది ఎక్కడో మనకు తెలిసిపోతుంది ఆ ఏరియా. అంచేత మనం ఓహో! ఇక్కడ Earthquake ఇక్కడ జరిగింది, ఇంత మేజర్ జరిగింది, ఎంత డ్యామేజ్ జరిగింది, ఇయన్నీ మనకు రిపోర్ట్‌లు వస్తాయి తర్వాత టీవీ రిపోర్ట్‌లు. కాకపోతే అందరూ చెప్పేది ఏమిటంటే ఇన్ని ఎర్త్‌క్వేక్‌లు వస్తున్నాయి, ఇంత మ్యాగ్నిట్యూడ్‌తో వస్తున్నాయి, ఇన్ని ఇన్ని సార్లు వచ్చినాయి, ఇంత ఫ్రీక్వెన్సీతో వచ్చినాయి. ఇయన్నీ స్టాటిస్టికల్ డేటా ఇస్తున్నారు గానీ, అసలు ఈ ఎర్త్‌క్వేక్స్ ఎందుకొస్తున్నాయి? ఇవి రాకుండా ఉండటానికి ఏం చేయాలి అని ఆహ్, హ్మ్. తీవ్రంగా ఆలోచించిన పరిస్థితులు ఇంతవరకు అయితే నాకు కనిపించలేదు.
అంటే మా క్వశ్చన్ కూడా అదే సార్, అసలు భూకంపాలు ఎందుకు వస్తుంటాయి సార్?
ఆ! భూకంపాలు ఎందుకొస్తాయంటే భూమి ఎర్త్ లోపల డిస్టర్బ్ అవ్వటం వల్ల. ఎర్త్ లోపల మనం మీరనుకున్నంత కామ్‌గా, ప్రశాంతంగా ఉండదు. లోపల మన ఎర్త్ అంతా కూడా ఒక ప్లేట్స్ టెక్టానిక్స్ లాగా సైంటిస్టులు చెబుతారు. అంటే ఒక ప్లేట్స్‌లా ఉన్నాయని. ఆ ప్లేట్స్ ఏమవుతుందంటే మనం మరి ఎర్త్‌లో కూడా ఆరిజిన్ దగ్గర ఉన్నంత హీటు ఎర్త్ పైన ఎక్కడా ఉండదు. సెంటర్ ఆఫ్ the ఎర్త్‌లో చాలా హీట్ ఉంటుందన్నమాట అక్కడ. ఇంక అక్కడ మీరేదన్నా ఒక ఐరన్ రాడ్ ఏసినా నిమిషాల్లో మెల్ట్ అయిపోతుంది. అంటే ఎంత టెంపరేచర్ ఉందో you can imagine. మరి అంత టెంపరేచర్ ఉన్నటువంటి ఎర్త్ లోపల ఏం జరుగుతుందో మనం ఎలా ఊహించగలుగుతాం? ఎంతో వేడి పైకి వస్తూనే ఉంటుంది. అది సర్క్యులేట్ అవుతుంటుంది. త్రూ ఔట్ గ్లోబ్ అంతా సర్క్యులేట్ అవుతుంటుంది. మరి అయినప్పుడు మరి ఈ ఆర్డినరీ ప్లేటు టెక్టానిక్స్ ప్లేట్లు అంటున్నాం. ఆటిల్లో కూడా మార్పొస్తది. మూవ్‌మెంట్ వస్తది. హీట్ ఎప్పుడైతే అందిందో, ఎనర్జీ ఎనర్జీ ఎప్పుడైతే అందిందో మూవ్‌మెంట్ వస్తది. మూవ్‌మెంట్ వచ్చినప్పుడు సహజంగా అవి కూడా కదలటానికి, జారటానికి, స్లిప్ అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక ప్లేట్ బయటకొచ్చింది అనంటే ఇంకో రెండో ప్లేట్ మన పేక ముక్కల్లాగా ఒకదాని తర్వాత ఒకటి పడిపోయే అవకాశాలుంటాయి. అలాంటప్పుడు ఈ ఎర్త్‌క్వేక్‌లన్నీ కూడా చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది మెయిన్‌గాను. సరే, దీనికంటే ఇంకా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏమిటంటే అసలు ఈ మరి ఇంత ఎర్త్‌క్వేక్‌లు ఇంతకుముందు ఫాస్ట్‌లో రాలేదు. పూర్వకాలంలో అయితే ఇవి ఇంత ఎక్కువ భూకంపాలు లేవు. కానీ ఈ మధ్యనే మనం సైన్స్ డెవలప్ చేసుకున్నాక ఇయన్నీ వస్తున్నాయి. అంటే సైన్స్‌ని డెవలప్ చేయడంతో పాటు మనం మేజర్ ఏం చేస్తున్నాం? మేజర్ డిస్ట్రక్ట్ చేస్తున్నాం ఎర్త్‌ని. ఏ రకంగా డిస్ట్రక్ట్ చేస్తున్నాం? అట్మాస్ఫియర్‌ని డిస్ట్రక్ట్ చేస్తున్నాం. ఎర్త్‌ని డిస్ట్రక్ట్ చేస్తున్నాం. వాటర్, సీ వాటర్ లేకపోతే water on the land disturb చేస్తున్నాం. అన్ని రకాలుగా కూడా. అంటే క్లైమేట్‌ని ఫైనల్‌గా చెప్పాలంటే క్లైమేట్‌ని అన్ని రకాలుగా సైంటిస్ట్ డిస్టర్బ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తనకు కావాల్సింది అన్నీ రకరకాల సైన్స్ కనిపెట్టి రకరకాల యంత్రాలు, రకరకాల సోలార్ ఎనర్జీలు స్పేస్ నుంచి తీస్తున్నాం, లేకపోతే ఇంకో దేని నుంచో తీస్తున్నాం, సన్ నుంచి తీస్తున్నాం, లేకపోతే మూన్‌నే తయారు చేస్తున్నాం, సన్‌నే తయారు చేస్తున్నాం అని ఈ మధ్య మనం ఎన్నో వింటున్నాం. ఆశ్చర్యపోయే సైంటిఫిక్ ఇయన్నీ కూడా ఇన్‌స్ట్రుమెంట్‌లన్నీ కూడా కొత్త కొత్తవి వచ్చేస్తున్నాయి. నిజమే, దానివల్ల ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు. కార్లే మీకు భూమిలో ఎగిరిపోయే ఇప్పుడు నేల మీద వెళ్ళక్కర్లేదు కార్లు. మన భూమి మీద, నేల మీద కూడా మనం తీసుకుని వెళ్ళిపోయే కార్లు ఈరోజు ఎలాన్ మస్క్ వీళ్ళంతా కూడా ఆళ్ళు కనిపెట్టిన సైన్స్ చూస్తే ఆశ్చర్యపోయే పరిస్థితులున్నాయి.
అంటే సార్, ఇప్పుడు మీరు అన్నట్టు భూమి పైన డ్యామేజ్ అంటే మన కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది, ఆ డ్యామేజ్ని మనం చూస్తూ ఉంటాం. కానీ భూమి లోపల డ్యామేజ్ని ఎలా గుర్తిస్తాం? అసలు భూమి లోపల డ్యామేజ్ అంటే ఏంటి సార్?
అహా! అసలు భూమి లోపల డ్యామేజ్‌ని గుర్తించడం ఇవన్నీ అంత ఈజీ ఏం కాదు సార్. అంచేత అది మనం గుర్తించలేము. Earthquake ఎప్పుడొస్తది అని గుర్తించే పరిస్థితులు కూడా నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఏ కంట్రీలో కూడా లేవు.
అదేంటి సార్, ఇప్పుడు అగ్రదేశాలుగా ఇప్పుడు ఎఫెక్ట్ అయినాయి. ఇప్పుడు జనరల్గా మనం టెక్నాలజీలో ముందుకెళ్ళాం, వెళ్తూ ఉన్నాం. సో చాలా విషయాలను ముందుగానే ఇప్పుడు వాతావరణ శాఖ అంటే వర్షాలు ఎప్పుడు పడతాయి, వారం రోజుల్లో అంటే పిడుగులు ఎక్కడ పడతాయి, అంటే వారం రోజుల ముందు తర్వాత ఏం జరగబోతుంది అనే విషయాన్ని కూడా పూర్తిగా మనం తెలుసుకుంటున్నప్పుడు, సో ఈ Earthquake గురించి మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం?
అవును.
అసలు దాన్ని కనిపెట్టే టెక్నాలజీ ఇప్పుడు దాకా మన దగ్గర లేదా సార్?
లేదు, లేదనే చెప్పొచ్చు. అలాంటిది Earthquake మనం ఫోర్‌కాస్ట్ అనేదే లేదు నాకు తెలిసినంత వరకు. ఇక్కడ ఇండియాలోనే కాదు. మన ఇండియా ఇంకా వెనకబడి ఉంది. అమెరికా లేకపోతే రష్యా, చైనా వాటిలతో కంపేర్ చేసినప్పుడు, జపాన్ వాటిలతో. అంచేత మన ఇండియాలో మనం కనిపెట్టి లేకపోతే అమెరికాలో కూడా చెప్పగలిగే పరిస్థితులు ఈ Earthquake గురించి. వాతావరణం గురించి అంటే తుఫాన్లు రాబోతుంది, ఇక్కడికొస్తుంది, దాని ఇంటెన్సిటీ ఇలా ఉంటుంది. అది కూడా అప్రాక్సిమేట్‌గానే చెబుతున్నాం తప్ప 100% ఇప్పుడు ఎవరో అంటారు మాకు రెయిన్ ఉందని చెప్పారని, మాకు అసలు రెయినే పడలేదండి అని. నిజమే, ఏరియాని బట్టి ఉంటుంది అది అంతాను. అంత ఈజీగా చెప్పగలిగేది కాదు. ఎంచేతంటే మన ఉత్తరాఖండ్ అక్కడ ఒక అంత ఫోర్‌కాస్ట్‌లు ఐఎండీ ఇవ్వలేదు. ఎన్నో సెంటీమీటర్లు 50, 60 సెంటీమీటర్లు రెయిన్ పడితే ఉత్తరాఖండ్, అంతెందుకు ఆదిలాబాద్. ఆదిలాబాద్ కూడా ఓసారి 59 సెంటీమీటర్లు పడితే వాతావరణ శాస్త్రం ఇంత పడుతుందని ముందుగా ఏమీ చెప్పలేదు. మరి దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? అంచేత మనం కొంతమేరకు అంచనా వేయగలుగుతాం. కొంతమేరకు అయితే అలాగనే డిపార్ట్‌మెంట్ ఉపయోగం లేదని కాదు. ఎంతో ఉపయోగం. వాళ్ళు రికార్డ్ చేస్తారు. ఎంత రెయిన్‌ఫాల్ పడ్డది, ఆ రికార్డు అరే ఇంత రికార్డ్ అయింది అనంటే దాని ప్రమాదం ఏమిటి అన్నీ గుర్తిస్తాం. ఫ్యూచర్‌ని ప్లాన్ చేసుకుంటాం.
అంటే జరిగాక గుర్తించడం ఇదంతా ఒక ఎత్తు. ఎందుకంటే అప్పటికి ఇది అంటే మన ఉద్దేశం ఏంటంటే ప్రపంచ దేశంలో ఇంత పెద్ద అంటే భూకంపం అనేది తీవ్ర స్థాయిలో నష్టం చేకూరుతుంది సార్, ఏ దేశానికి కావచ్చు.
కానీ ఇంతటి నష్టాన్ని తీవ్ర ముందుగానే గుర్తించగలిగే టెక్నాలజీలో ఎందుకు వైఫల్యం జరుగుతుంది అసలు గుర్తు కనిపెట్టడంలో?
భూకంపాల గురించి అయితే నా దగ్గరున్న సొల్యూషన్ ఒక్కటే. ఇంక అంతకంటే సొల్యూషను ఉంటుందని కూడా నేను అనుకోను. ఇది ఏదో ఇవాళకి రేపటికి కాదు. కొన్ని సంవత్సరాలు చెబుతున్నాను నేను. ఏమిటి అది? ఎంతకాలం అయితే మనం ఈ నేచర్‌ని, ప్రకృతిని పాడు చేసుకుంటూ ముందుకెళ్తామో, అంటే డిస్టర్బ్ చేసుకుంటూ ముందుకెళ్తామో, అంతవరకు మనం ఈ ఎర్త్‌క్వేక్స్‌ని మీరు ఎర్త్‌క్వేక్స్‌ని గాని, సైక్లోన్స్ గాని అంటే అట్మాస్ఫియర్‌లో వచ్చే మార్పులు మనం ఫేస్ చేయాల్సిందే. ఇంక అందులో మార్గం లేదు. ఎంచేత మనం డిస్టర్బ్ చేసుకుంటున్నాం. గ్లోబ్‌నే డిస్టర్బ్ చేసుకుంటున్నాం. అనేక రకాలుగా ఏ రకంగా ఒక రకంగానే మనం చెప్పలేము. సో, సనలోకెళ్ళిపోతున్నాం, సోలార్‌లోకెళ్ళిపోతున్నాం, స్పేస్‌లోకెళ్ళిపోతున్నాం. అన్నీ వెళ్తున్నాం. వెళ్ళటం తప్పని అంటలేదు. మంచిదే. కానీ దానివల్ల నెగెటివ్ యాస్పెక్ట్స్ ఎవరు కాలిక్యులేట్ చేయట్లేదు. మరి నువ్వు ఎర్త్‌ని డిస్టర్బ్ చేసినప్పుడు నేను ప్రశాంతంగా నేనెలా ఉంటాను అని ఇప్పుడు మనం ఏదో దెబ్బ ఎవరినో కొడితే అతను తిరిగి దెబ్బ కొడతాడా లేదా మనకి?
అవును.
అది మనకు తెలుసున్నదే. న్యూటన్ థర్డ్ లా పనిచేస్తదక్కడ. అంచేత యాక్షన్, రియాక్షన్ ఉంటుంది. అంచేత ఇక్కడ కూడా ఎర్త్ అదే చేస్తుంది. అట్మాస్ఫియర్ అదే చేస్తుంది. నేచర్ అదే చేస్తుంది. రియాక్షనే ఇస్తుంది మనకి. కాతే మనకు తెలియట్లేదు ఇంతవరకు కూడా. చైనా గాని, రష్యా గాని, ఇప్పుడు జపాన్ మనం అనుకునే మేజర్ కంట్రీలు, అమెరికా మేజర్ కంట్రీలు ఎవ్వరూ కూడా రియలైజ్ అయ్యారు. నిన్నటి ఎర్త్‌క్వేక్‌తో రియలైజ్ అవుతారని కూడా నేను అనుకోవట్లేదు. ఎంచేతంటే వాళ్ళు వాళ్ళ రూట్‌లోనే ఆలోచిస్తారు. ఆళ్ళు సైన్స్ డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవటం. ఇంకో కంట్రీ కంటే ఎంత అడ్వాన్స్‌గా వెళ్ళిపోయాం మనం, ఎంత డెవలప్ అయ్యాం, పోటీ ఇచ్చాం, కాంపిటీషన్ ఇచ్చాం ఇదే తప్ప ఈ earthquakes ఇలా వస్తాయి. మనం వీటిని రాకుండా చేయాలంటే ఏం చేయాలి? ఎలా మనం చేయటానికి ఆలోచిద్దామా అని ఆళ్ళకి ఆలోచన కూడా వస్తుందని నేను అనుకోవట్లేదు. మరి రానని చెప్పి ఏమిటి అంటే ఇదిగో చెప్పాం కదా! మనకి ఇంగ్లీష్‌లో ఒక సామెత ఉంది. As you sow, so you can reap అని. అంటే మనం ఏదైతే చేసుకుంటామో దానికి కరస్పాండింగ్‌గానే ఫలితం ఉంటుంది. విత్తనాలు మీరు ఒక బస్తా చల్లితే బస్తాకు సంబంధించిన పంట వత్తది. అదే 10 బస్తాలు చల్లితే పొలంలో 10 బస్తాల యొక్క పంట వస్తది. దాన్ని as you sow, so you can reap. అంటే మనం అంత కట్ చేయగలుగుతాం. ఫలితం దాన్ని కరస్పాండింగ్‌గా ఉంటుంది. ఇది కూడా అంతే. మనం ఏ పాపం చేసుకున్నాం, పాపం అంటే ఇక్కడ నేను పాప పుణ్యాలు దేవుడు దెయ్యాలు కాదు నేను మాట్లాడేది. మనం ఏదైతే తప్పు చేసామో ఆ తప్పుకు ఫలితం అనుభవించాల్సిందే. దాన్ని pay heavy price for our misdeeds అనేది చెప్పుకోవాల్సింది. ఇంక అందులో డౌట్ లేదు.
సో అయితే మరి ఇప్పుడు టెక్నాలజీ లేదని చెప్తున్నారు.
అంటే
శాస్త్రవేత్తలు కానివ్వండి, ఇంతవరకు ఈ భూభాగంపై పరిశోధనలు నిర్వహించిన వాళ్ళు ఫలానా ప్లేస్లో భూకంపాలు వస్తాయి అని ఏమైనా గుర్తించగలిగారా సార్?
అదే చెబుతుంటే భూకంపాల గురించి నాకు తెలిసినంత వరకు ఇంతవరకు గుర్తించి జనరల్‌గా చెబుతారు అంతే. ఈ మన సైస్మోలాజికల్ prone zones, earthquakes వచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయని జనరల్‌గా ఆల్ ఓవర్ గ్లోబ్ గుర్తించిన మాట నిజమే. ఇండియాలో కూడా ఉన్నాయి అవి మనకి అస్సాము, టిబెట్టు, అలాగే పైన జపాను చాలా మేజరు. అది ఎక్కువ మనకి earthquakes వస్తుంటే మనమే ఎన్నో సార్లు ఎక్స్‌పీరియన్స్ అందరూ ప్రపంచం అంతా కూడా విట్‌నెస్ దానికి. అంత కామన్‌గా వస్తుంటాయి. ఆళ్ళు కూడా ఇప్పుడు ఏంటి ఇల్లుని సైంటిఫిక్‌గా డెవలప్ చేసుకొని Earthquake వచ్చినప్పుడు కొంత హైట్ లిఫ్ట్ అయ్యేటట్టు, ప్రజలకి ఏమి కానట్టు ఈ మధ్య నేను చూశాను. ఇయన్నీ మార్పులు చేస్తున్నారు. డెవలప్ చేస్తున్నారు. సైన్స్ చాలా డెవలప్ అవుతుంది. మామూలుగా కూడా కాదు. కానీ దీనికి సొల్యూషన్ మాత్రం ఎవరు ఫైండ్ ఔట్ చేయట్లేదు. చేస్తారని కూడా నేను అనుకోను. నా ఫోర్‌కాస్ట్. అదేంటండి ఎందుకు చేయరు? రియలైజ్ అవ్వరా? అవ్వరు. ఎంచేతంటే ఆళ్ళ సైన్సే తప్ప ఇక్కడ మన నేచర్‌ని ప్రొటెక్ట్ చేయాలి, కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలి అనే ఆలోచన ఎవ్వరికీ రావట్లేదు. వస్తుందని కూడా నేను అనుకోవట్లేదు.
Thank you sir, thank you very much మాకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్న ఈ అగ్రదేశాల చెప్పుకునే అగ్రదేశాలుగా పిలువబడే చైనా, రష్యా, జపాన్ లాంటి దేశాల్లో అంటే ఈ భూకంపాలు రావడం వల్ల తీవ్ర నష్టాలు అయితే చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే భూకంపం వల్ల చాలా సంక్షోభం కూడా ఎదురయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. అసలు ఈ భూకంపాలని ముందుగానే గుర్తించగలిగే టెక్నాలజీ ఇప్పటివరకు లేదని మనం కృష్ణ భగవాన్ గారి మాటల్లో విన్నాం. అయితే ఈ కొన్ని ప్రాంతాలను కొందరు శాస్త్రవేత్తలు ముందుగానే గుర్తించినప్పటికీ కానీ అవి ఎప్పుడు వస్తాయి, ఎలాంటి టైంలో వస్తాయి అనే విషయాలను ముందుగానే గుర్తించగలిగే టెక్నాలజీ లేదని చెప్తున్నారు. అయితే ఈ భూమికి మనం హాని చేసినట్లయితే ఖచ్చితంగా దాని ఫలితం ఖచ్చితంగా ఈ భూకంపాల రూపంలో చూపిస్తుందని ఆయన మాటలో విన్నాం. ఇది భూకంపాల యొక్క విషయాలు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.